అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి Advocate Rajini గారు. మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే వాలి గారు.
రజనీ గారు, మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టారీతిన మాట్లాడుతూ ఉన్నారు, తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో. నిన్న కూడా ప్రెస్ మీట్లో యూరియా కష్టాలు చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో, అచ్చెన్నాయుడు గారి నియోజకవర్గంలో ఏ విధంగా ఉన్నాయి, రైతుల కష్టాలు కనీసం పట్టించుకోవట్లేదు, ఇంకా సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఏదో సూపర్ హిట్ అయిపోయినట్టు మాట్లాడుతున్నారు, ప్రజల కష్టాలు వాళ్ళు పట్టట్లా, వాళ్ళు చేస్తే చేయకపోయారు కానీ కనీసం వాళ్ళ నియోజకవర్గంలో కూడా పరిస్థితిని గమనించట్లేదు, ఇంత దారుణంగా ఉంది, దానికి బదులు వాళ్ళు ఏదైనా బావిలో దూకి చస్తం బెటర్ కదా, ఈ విధంగా మాట్లాడారు. చావు ఎప్పుడు ఆయన నోటి నుంచి చావే వినిపిస్తుంది మేడం, ఎందుకని అంటారు?
సార్, ఒక మనిషి ఎదగడానికి వంద కారణాలు ఉండొచ్చు. ఒక మనిషి పతనమైపోవడానికి ఎన్ని కారణాలు ఉన్నాయో ఖచ్చితంగా ఎత్తుక్కోవాల్సింది. అట్లాంటిది నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి ఎందుకు పడిపోయాడో వెతుక్కోవడం మానేసి ఇంకా అవతల వాడిలో లోపాలు వెతుకుతూ ఉన్నారంటే ఇది చాలా దారుణం. ఇప్పుడు యూరియా కష్టాలు ఉన్నాయి, వస్తున్నాయి, జరుగుతున్నాయి. సో సైమల్టేనియస్ గా వాటిని ఎలా ఛేదించాలి, యూరియా ఎందుకు దిగుబడి తగ్గింది, లేకపోతే ఏంటి దీని గురించి అనేది ఒక కూలంకష చర్చలు జరుగుతున్నాయి. దాంట్లో మీరు కూడా అసెంబ్లీలోకి వచ్చే చర్చలు చేసి, ఒకవేళ మీకు అంత అభిమానంగా కొద్ది గొప్ప ప్రజల మీద అభిమానంగా ఉంటే మీరు కూడా కొంత విరాళాలు ఇవ్వచ్చు యూరియాకి. ఎందుకంటే భవానీపురం ఉన్న వర్షాల్లో మునిగిపోతే పవన్ కళ్యాణ్ గారు ఉదార స్వభావంతో తన సినిమాల్లో చేసిన డబ్బుల్ని ముందుగానే అడ్వాన్సులు తీసుకొని మరి ఆరు కోట్లు విరాళంగా ఇచ్చారు. మీరు కూడా మురళీ నాయక్ నెల చూసి వచ్చినట్టు చూసినారు, ఏదో అప్పుడప్పుడు కొంచెం కంట తడి పెట్టినట్టు నటించినట్టు చూసినారు. మరి మీరు ఎందుకు ఒక్క రూపాయి కూడా ఎందుకు ఇవ్వాలనుకోలేదు? ఏమో మా నాయకుడు యాభై లక్షలు ఇచ్చినట్టున్నారు, దాన్ని ఆయన శిలా విగ్రహాన్ని కట్టాలి, ఎందుకంటే అతను నా అభిమాని. కానీ ఇవాల్టి నుంచి అతను చనిపోయిన దగ్గర నుంచి నేను అతని అభిమాని. నేను సినిమాలో ఇలాంటి క్యారెక్టర్లు చాలా గొప్పగా చేస్తుంటానేమో, కానీ నిజ జీవితంలో నీ కొడుకు హీరో అమ్మ అంటూ ఆ తల్లిని పొగిడిన దృశ్యం మేము చూసినాం. కానీ చాలా దుర్భాషలాడుతూ తన తండ్రి సమానులైనటువంటి తన తండ్రి వయసు గల వ్యక్తిని చంద్రబాబు గారిని బావిలో దూకి చావచ్చు కదా అనే పిచ్చి మాటలు అలా మాట్లాడినోడు కొడాలి నాని గుర్తే కదండి. ఖర్జూరపు నాయుడు, యాలక్క నాయుడు, లవంగ నాయుడు అంటూ పిచ్చివాగుడు వాగిన వ్యక్తి మెడకి మొండానికి బెల్టులు వేసుకుంటూ ఇలా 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 నడుస్తున్న పరిస్థితి.
వల్లభనేని వంశీ గారు అయితే నోటికి కారు కూతలు, ఒళ్ళు పొగరనమాట. ఆ పొగరు ఎలా దిగిందంటే ఆయన జైల్లోంచి బయటకు వస్తే ఎవరైనా చంద్రబాబు గారి తాతగారా అనే పరిస్థితికి వచ్చిందండి. అంటే తలకి రంగు అయిపోకపోతే వెయ్యకపోతే చంద్రబాబు గారి తాతగారిలా కనిపించినటువంటి వంశీ గారు. ఇకపోతే రోజా గారిని గాల్లో లేపుతున్నారు. క్రికెట్ లో సిక్సర్లు ఫోర్లు కొట్టినట్టుగా ఆ క్రీడారంగ శాఖలో డబ్బులు, పర్యాటక శాఖ ఇవన్నీ తీస్తూ ఉంటారు వన్ బై వన్. అంటే ఆయన్ని విమర్శించిన వారు ఎక్కడున్నారు అంటే కొండ గుట్టల్లో బొయ్కలు ఎముకలు కూడా దొరకని పరిస్థితి అయింది. ఆ వ్యక్తి కూడా ఏ రోజు చంద్రబాబు గారిని ప్రత్యర్థిలాగా ఎప్పుడూ విమర్శించింది లేదండి పెద్దగా. కానీ చంద్రబాబు గారు అంటేనండి దేవుడు కాపాడుకున్న ప్రాణం అని మనం భావించాలి. ఎందుకంటే ల్యాండ్ మైనింగ్ లో ఒక ఒక కారు రెండు మూడు పొరలింతలు కొడితే ఒక మనిషి దాంట్లోంచి దిగి ఇలా ఇలా దులుపుకుంటూ నడిచి వచ్చినటువంటి దృశ్యం అది నిజంగా ఆశ్చర్యకరం. సో అటువంటి వ్యక్తి అంటే ఇప్పుడు మనమేదో ఆయన ఒకళ్ళ ఎన్టీ రామారావు గల్లా హైపో లేకపోతే ఇంకో హైపో అని అనుకొని మనం తక్కువ చేసుకోవాల్సిన పని లేదండి. ఆయన ఇండివిజువల్ గా తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. ఒక స్టూడెంట్, ఒక విద్యార్థి నాయకుడిలాగా ఎస్వి యూనివర్సిటీలో ఎదిగి అక్కడి నుంచి పిహెచ్డీలు డాక్టరేట్లు చదువుకుంటున్న టైంలో ఆయన కాంగ్రెస్ నుంచి ఒక ఎమ్మెల్యేగా ఎంపికై గెలిచి ఆ అప్పట్లో సినిమాటోగ్రఫీ మినిస్టర్ అండి. అప్పట్లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అడిగినారు, ఒకసారే కదా చంద్రబాబు ఎమ్మెల్యేగా అయింది, అప్పుడే మినిస్టర్ అడుగుతున్నాడు ఏంటంటే నా పనితనం చూసి మీరు నాకు ఇవ్వండి, నా పనితనం చూసి అంటూ అప్పటికప్పుడే మొదటి ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారి గెలుపొందిన తర్వాత ఆయన సినిమాటోగ్రఫీ మినిస్టర్, అప్పుడే ఆయనకి పిలిచి పిల్లనిచ్చినటువంటి వ్యక్తి గౌరవ ఎన్టీ రామారావు. సో ఇక్కడ ఒక వ్యక్తి తనను తాను ప్రూవ్ చేసుకుంటున్నాడు, తనను తాను నలుగుతున్నాడు, తనను తాను నిరూపించుకుంటున్నాడు, తనను తాను కాలిపోతూ ఒక రాష్ట్రానికి వెలుగు నింపాడు. అది తెలంగాణలో చూసారు ఆ వెలుతురు. ఈ రోజు కూడా అమెరికా, ఆస్ట్రేలియా లేకపోతే ఒక యుఎస్ కంట్రీలు, యూకేలు వీటన్నిటినీ తలదన్నేలాగా ఒక గొప్ప రాజధాని, ఒక సైబరాబాద్ టవర్స్ లాంటివి చూస్తుంటే అర్ధరాత్రి అంటే రాత్రులు ఏడు ఎనిమిది తొమ్మిది దాటితే ఆ లైటింగ్ లో చూస్తుంటే మనం ఇండియాలో ఉన్నామా యుఎస్ లో ఉన్నామా అనిపించేటటువంటి పరిస్థితి. అంత గొప్ప కట్టడాలకి ఆ ఆయనే నాంది అన్న విషయం తెలంగాణ వారికి కూడా తెలుసండి, ఆ ఎమ్మెల్యేలకి తెలుసు, ఇప్పుడున్న సీఎంకి తెలుసు, ప్రత్యర్థి సీఎం కూడా తెలుసు అండి. ప్రత్యర్థి సీఎం గారు కూడా పాపం చంద్రబాబు గారితోనే పార్టీలో ట్రావెల్ చేసిన వీళ్ళందరికీ తెలుసు. జగమెరిగిన సత్యం, జగన్ కూడా ఎరిగిన సత్యం, జగన్ గారికి కూడా తెలిసినటువంటి సత్యం. మరి ఎందుకు ఒళ్ళు పొగరు? ఆ వాళ్ళ నాన్నగారితో పాటు సరిసమానంగా రాజకీయం చేస్తున్నప్పుడు ఇతను లాగులు వేసుకున్నాడా?
ఆ! అప్పుడు వచ్చాడు రాజకీయంలోకి ఆయన. ఆ! ఇప్పుడేదో పిల్లకాకి అన్నట్టుగా, అంటే ఆయన ఒకరు చనిపోతే పార్టీ పెట్టినారండి, అది వాళ్ళ నాన్నగారు. ఇంకొకరు చనిపోతే ఆ సానుభూతితో ఆయన సీఎం అయ్యాడండి, అది వివేకానంద రెడ్డి గారు. సో ఒక అన్నదమ్ములు వల్ల ఆయన రాజకీయ రంగప్రవేశం, రాజకీయాలు సీఎం. సో ఈరోజు అన్నదమ్ములు అంటే పాపం రాజశేఖర్ రెడ్డి గారి కూతురు షర్మిలమ్మ ఆస్తి వివాదాలతో అన్నకి దూరంగా, లేకపోతే వివేకానంద రెడ్డి గారు సునీతమ్మ తండ్రి గారి మరణానికి కారణాలు వెతుకుతూ అన్నకి వ్యతిరేకంగా. సో ఇక్కడ పరిస్థితులు ఏంటంటే వాళ్ళిద్దరి ఆత్మ ఘోష, వాళ్ళిద్దరి ఆత్మకి మనశ్శాంతి లేకుండా ఆ ఇంటి ఆడబిడ్డల్ని కన్నీటి పర్యంతం ఒక పోరాడే పరిస్థితితో ఉంచినటువంటి వారి అన్న, వారి రక్త సంబంధికుడు ఆయన, ఆయన్ని కూడా మేము దూకమని చెప్పమండి. ఎందుకు దూకాల? ఊరికే దూకి చచ్చిపోతే ఏమొస్తుంది? ఆత్మహత్య చాలా పెద్ద నేరం, సూసైడ్ చేసుకోవడం చాలా తప్పు, మేము అంటే చట్టం తెలిసిన వాళ్ళం కాబట్టి మీరు ఆయన్ని దూకమనడం ఎంత తప్పో మేము కూడా మిమ్మల్ని దూకమనడం అంతే తప్పు. అందుకే మేము దూకమని చెప్పం. ఎందుకు దూకాలి మీరు? పులివెందుల్లో పాపం కష్టపడి గెలిపించినారు, పనిచేయండి పోయి అసెంబ్లీకి రండి, ఊరికే జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు? ఆ ఎప్పుడు లీవులు పెట్టేస్తారు అసెంబ్లీకి, శాసనసభకి రారా? అక్కడ చర్చించవచ్చు కదా, అక్కడ ప్రెస్ మీట్ ఇవ్వచ్చు కదా, అక్కడ నిలదీయచ్చు కదా. సీఎంనో డిప్యూటీ సీఎంనో తప్పు చేస్తే మనకి అక్కడికి రావడానికి రూట్ లేదు. ఎందుకంటే అసలు గత ఐదేళ్లు కూడా రాజధానికి ఉండే రూట్ వదిలేసి ఒక దొంగ రూట్ వేసుకొని అటెటెటో నుంచి వచ్చి సెక్రటేరియట్ కి బ్యాక్ సైడ్ నుంచి వచ్చేస్తుంటారు ముసుకేసుకొని మహారాణి లాగా. ఆ మా అన్న మనకి నాలుగో భార్య ఉంది, నాలుగో భార్య నాలుగో భార్య ఎవర్రా నువ్వురా నేను చూసుకుంటా అనే పరిస్థితుల్లో జగన్ మహారాణి గారి గురించి అప్పుడే మేము చూసినాము. చాలా తప్పు సార్. మీరు రాజకీయాన్ని రాజకీయంలాగా చేయండి, హుందాగా చేయండి. వాళ్ళని దూకి చచ్చిపో, వీళ్ళు ఎవరైనా ఎవరైనా ఒక మూడు సార్లు ఒక వ్యక్తి పిఎంగా అయిన వ్యక్తి గొప్పవాడైతే ఆ గొప్పవాడు ఆ గొప్పవాడు ఈ విజనరీ ఏంటయ్యా బాబు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన గురించి తెలుసుకోవడానికి ఐఏఎస్ ఐపీఎస్ ని పంపించినాడు గుజరాత్ నుంచి, గుజరాత్ ముఖ్యమంత్రిగా మోడీ గారు ఉన్నప్పుడు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఒక మూడు సార్లు ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గురించి పొగుడుతుంటే ఆయన సంతోషమేమో గాని మా సంతోషం కన్నీటి పర్యంతమైంది. ఇంత గొప్ప విజనరీ ఉన్న వ్యక్తిని ఆ మేము ఐదేళ్లు ఒక పనికి మాలినోడి నమ్మి అతన్ని గెలిపించినామా అని అనుకుంటున్న ప్రజలండి. నేనైతే అనుకోనండి. నేను జగన్ గారిని ఎప్పుడు పనికి మాలిన వాడు అని నేను అననండి. ఎందుకంటే ఆయన పనితనం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. చిన్న ఆయన కేసులో అవినాష్ రెడ్డి దాకా అరెస్ట్ వచ్చి అవినాష్ రెడ్డి గారు ఎవరికి ఫోన్ చేశారు ఇంతవరకు వారి తెర మేరకు రాల, అంటే వారి సతీమణి గాని కానీ వారు కానీ. ఎందుకంటే ఆయన ఆయనకే ఫోన్ చేసినారు, వాళ్లే మాట్లాడారు, వాళ్ళిద్దరే మాట్లాడుకున్నారని సాక్ష్యం కూడా పాపం అజయ్ కల్లం గారు ఉన్నారు అంతఃపురంలో ఆ నలుగురు కథను. కానీ అక్కడితో ఆగిపోయింది కేసు, అక్కడి నుంచి అంగుళం కదల్లా. ఆయన పనికి మాలోడని ఎలా అనుకుంటామండి, తప్పు కదా. అదే రకంగా మిథున్ రెడ్డి గారు పాపం పెద్దిరెడ్డి గారి వంశాంకురం, ఆయన కూడా జైలుకి వెళ్ళగానే వెంటనే జగన్ గారు వెళ్ళిపోతారని చాలా మంది అనుకున్నారండి. కానీ ఆయన వెళ్ళలా.
ఆయన్ని పనికి మల్లోడని ఎలా అనుకుంటామండి? ఆయనకి చాలా పనితనం ఉందండి. ఇప్పుడు కూడా లిక్కర్ స్కామ్ లో అందరూ ఆయన ఆయన అది మన వల్ల కాదు. సో అటువంటి పరిస్థితులు ఆయన అంటే ఆయనేనండి, ఆయనే నేనే రాజు నేనే మంత్రి. ఆయన జోగేంద్ర అయితే ఈయన జగనేంద్ర అండి. సో ఇటువంటి వ్యక్తిని ఎప్పుడు మేము తక్కువ అంచనా వేయం. కాకపోతే రాజకీయం అనేది ఇక్కడ ప్రజలే రాజులు కాబట్టి వారే దిశానిర్దేశం చేస్తున్నారు.
ఓకే.
మీరు ఎందుకు ఓటమి కారణాలు వెతుక్కొని దాని మీద పర్యవేక్షించండి, అంతేకాని అవతల వాడిని చచ్చిపోతే నువ్వు ఇంకేం గెలిపోయావు బాబు, నువ్వు యుద్ధం చేసి అవతలోడి మీద గెలిస్తే కదా నువ్వు వీరుడివి, అవతలోడు చచ్చిపోతే నువ్వు ఒక్కడివే ఏలేస్తావా ఏలినట్టు ఇలా శనిలాగా? అదేంటది? నీ ప్రత్యర్థితో యుద్ధం చేసి చూడు, అతని మీద గెలిచినాను లేకపోతే అతని మీద ఓడిపోయినాను ఏదో చెప్పుకోవాలి కదా, ఏదో ఒకటి గజనీ మహమ్మద్ లాగా. అది లేదు ఇది లేదు, అవతలోడు చచ్చిపోతే ఈయన ఒక్కడే దీర్ఘకాలం చేస్తా మొగోళ్ళేడు.
అంటే కూటమికి మంచి పేరు వస్తుంది, హామీలన్నీ అమలు చేసేస్తుంది, ప్రజలు ఎక్కడ అసంతృప్తి లేదు, మళ్ళీ మనం గెలవమేమో ఆ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. అందుకనే చెప్తున్నారు చంద్రబాబు గారు వెనకాల ఎప్పుడూ పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. పదిహేనేళ్ల సుదీర్ఘ ప్రయాస ఈ కూటమి కలిసి ఉండడం కోసం ఆయన నిజంగా చాలా అహర్నిశలు కష్టపడతారండి. ఆయన ఉండగా, సేనాని ఉండగా రాజు మీద గీత కాదు కదా ఈగ కూడా వాలదు, ఈగ కూడా వాలనివ్వడండి. సో ఖచ్చితంగా ఒక నవ్యాంధ్ర నిర్మాతని, రాజకీయ దురంధరుని కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రజలకి, నాయకులకి ఉందండి. సో ఖచ్చితంగా ఆయన విజనరీలో అమరావతి తీర్చిదిద్దాలి. ఆయన విజనరీలో కొన్ని వందల కంపెనీలు విదేశాలు దాటి ఆంధ్ర రాష్ట్రాన్ని రావాలి. ఢిల్లీని తలదన్నే రాజధాని లాగా మరొక్కటి చంద్రబాబు గారి ఆ అంశతో మరొక్కసారి, అంటే తెలంగాణ సైబర్ టవర్స్ లాగా మరొక్కసారి అమరావతి వెలసివ్వాలని, దానికి దానికి ఆయన వెనకాల ఆయన వెనకాల నుంచునేటటువంటి ఒక వ్యక్తి గుర్తుపెట్టుకోండి. జగన్ నిన్ను అధపాతాళానికి తొక్కుతానన్న టయానికి ఆయన రెండు చోట్ల ఓడిపోయిన వ్యక్తి, ఆయన ఏ రాజకీయ ప్రస్థానం లేని వ్యక్తి, కానీ గుండెల నిండా ధైర్యంతో చెప్పిన మాట నిజమైపోలా? నీకు పదిహేను వస్తే ఎక్కువ అన్నారు, పదకొండు రాలా నీకు? రాష్ట్రంలో కాంగ్రెస్ ని రాష్ట్రంలో కాంగ్రెస్ ని తొంగి కూడా చూడనివ్వనని శపథం చేసినారు. ఈ రోజుకి రాష్ట్రంలో కాంగ్రెస్ రాని పరిస్థితి కదా. అంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఆయన ఆయన మాట అక్షర సత్యం అవుతుంది. అంత వాక్శుద్ధి గల వ్యక్తి గురించి నువ్వు విమర్శిస్తూ, ఆయన ఎవరి కోసం అయితే తపన పడుతూ ఎవరి కోసం అయితే పోరాటం చేస్తున్నారో ఒక చంద్రబాబు గారు లాంటి ప్రత్యర్థిని నువ్వు ఈ రోజు చచ్చిపోమనడం, నీ తండ్రితో సమానమైన వయసు గల వ్యక్తి, ఆయన రాజకీయం చేసే నాటికి నువ్వు పుట్టావో పుట్టలేదో, ఆ నువ్వు పుట్టుండవులే. ఎందుకంటే మీ నాన్నగారి కంటే ముందుగా కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే పిలిచి మినిస్టర్ ఇచ్చింది కాంగ్రెస్. ఆయన కేవలం పిల్లనిచ్చిన ఆయన కోసం పక్కకు వచ్చి టీడీపీలో ఉన్నారు కాబట్టి ఈ రోజు మీ నాయన అక్కడ ముఖ్యమంత్రి అయినాడు ఒక్కసారైనా. అదే ఆయన కాంగ్రెస్ లో ఉంటే ఆయనే ఆయన ఏంటనేది నాన్నగారు ఉంటే అడిగుండేవారు, పాపం నాన్నగారు లేదు. చిన్న ఆయన ఉంటే అడిగుండేవారు, చిన్న ఆయన లేరు. సో మీకు మంచి మాటలు చెప్పేవాళ్లే లేరు, తోబుట్టు లేరు, తల్లి లేరు, ఏకైక భార్య గారు ఉంటారు మాత్రమే. భారతి గారి దిశానిర్దేశంతో మీరు నడుస్తున్నారు కాబట్టి మీకు చెప్తున్నాం, వాళ్ళు చచ్చిపోండి వీళ్ళు చచ్చిపోండి అని మీరు అనకండి. అయినా సరే మీకు ఏదో కావాలని మేము కోరుకోము. మీరు బాగుండాలా, మీరు మా ప్రత్యర్థిగా కనపడుతుండాలా, మేము విమర్శించుకోవడానికైనా ఒకరు ఉండాలి కదా. అసలు ఏమీ లేకపోతే బోర్ కొట్టదా? యుద్ధం చేస్తేనే వీరుడు గొప్పోడు అంటే అవతలోడు ఉండాలి కదా. సో మాకైతే మీరు కావాలి, మీకు మేము అక్కర్లేకపోయినా మాకు మీరు ఉండాలి, మీరు అక్కడక్కడ కనపడుతుండాలి.
Thank you madam.
నమస్తే.